వాళ్ళకు ఒక నమ్మకం, ఒక మంచి నాయకుడు రావాలని వాళ్ళకు, ప్రజలకు మనకుంటుంది, వాళ్ళకు ఉంటుంది. అయితే నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. చిన్నప్పటి నుంచి నాది పేద కుటుంబమే, పెరిగింది పేద కుటుంబమే, పెరిగింది పేద కుటుంబం కాబట్టి నాకు కూడా పేదవాళ్ళ బాధలు కష్టాలు ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు. ఆ కష్టాలను మనము పంచుకోకపోవచ్చు, కానీ ఆ కష్టాల నుంచి దూరం చేయాలి. ఆ కష్టాన్ని దూరం చేయాలి కాబట్టి ఆ కష్టాన్ని మనము వాళ్ళకు ఎంత దూరం చేస్తే అంత మేలు చేసినాం అవుతాము. అయితే వాళ్ళ కష్టంలో పాలు పంచుకోవాలి. ఇప్పుడు నాయకులు నాయకులు ఏం చేస్తారు? ఏదైతే వాళ్ళు హామీలు ఇస్తారో పేదవాళ్ళ ఇంటికి వెళ్తారు. పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి దండం పెడతారు వాళ్ళు. నేను కూడా పెడుతుండే. ప్రతి ఒక్కరికి దండం పెట్టి ప్రతి పేదింట్లో పోయి భోజనాలు చేస్తారు, పాదయాత్రలు చేస్తారు. ఈ పదహారు రోజులు పదిహేను రోజులు ఏదైతుందో చెప్తాను, పది పదిహేను రోజులు ఏదైతుందో ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి వెళ్తారు.
షార్ట్లో చెప్పండి.
వెళ్ళిన తర్వాత ఒక చిన్న అవ్వ ఉంది, ఆ ఆవిడకు హామీలు ఇస్తారు. నీకు పెన్షన్, ఆవిడ అంటది పెన్షన్ లేదు, పెన్షన్ ఇప్పిస్తాను, నాకు ఇంట్లో కరెంట్ సరిగా లేదు, కరెంటు, ఎలాంటి హామీలు అంటే ప్రతి ఒక్క హామీని వాళ్ళు నెరవేరుస్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు ఆరు హామీలు అంటున్నారు కదా, ఆ ఆరు హామీలు ఏంటి?
నేను చెప్తాను, నేను చెప్పేస్తాను. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే గెలిపించుకుంటారు. ఇప్పుడు ఆ నాయకుని గెలిపించుకుంటారు. గెలిపించుకున్న తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు అతను మళ్ళీ రిటర్న్ వస్తాడు. ఎక్కడ బర్ విజయయాత్ర ఏదైతే చేస్తారో ఆ విజయయాత్రలో ఆయనకు బండెనక బండి పదహారు బండ్లు వేసుకుని వస్తాడు. ఆయన గెలిచిన నాయకుడు పదహారు బండ్లు వేసుకుని వచ్చి ప్రతి ఒక్కరికి వేవ్ చేస్తుంటాడు. ఆ వేవ్ ఏంటంటే టాటా బాయ్ బాయ్, సెలవు, నన్ను గెలిపించుకున్నందుకు సెలవు అనేది. కానీ నేను అలా కాదు, నేనేం చేస్తాను, నాకు ఒక అవకాశం ఇస్తే ఈ జూబ్లీ హిల్స్ సిక్స్టీ వన్ కాన్స్టిట్యున్సీలో ఏడు డివిజన్లు ఏదైతుందో అందులో మూడు ఆఫీస్ పెడతాను. మూడు ఆఫీస్ పెడతాను. దేని గురించి? ప్రతి సిటిజన్కి, ప్రతి పౌరుడికి, ప్రతి బాధితులకు సప్ సపోర్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి, సర్వీస్ చేయాలి. సర్వీస్ అనేది మోటోనే నాకు. ఆ సర్వీస్ మనము ఎలా అందజేస్తాము? ఇప్పుడు పెన్షన్ లేదు చాలామందికి. ఎందుకు లేదు? ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది, పాన్ కార్డు ఉండదు, పాన్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటే ఏ కార్డు ఉండదు, పెన్షన్ లేదు.
అన్నీ ఉన్నా పింఛన్ లేదు.
అయితే వాళ్ళ గురించి ఏం చేస్తున్నానంటే నేను ఇలా ration card, PAN card, voter I D మొత్తం సమకూర్చి నా ఆఫీస్లో ఏదైతే మూడు ఆఫీసులు పెడతానో అందులో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఏదైతే గవర్నమెంట్ ఐడెంటిటీ ఉంటుందో అదొక్క అది ప్రతి ఒక్కరికి అందజేయాలని చెప్పి నాకు చిన్న కోరిక.
ఎందుకంటే వాళ్ళకు ఆధార్ కార్డ్ ఎక్కడ తీసుకోవాలో తెలియదు, పాన్ కార్డ్ ఎక్కడ తీసుకోవాలో తెలియదు. ఇప్పుడు పెన్షన్లు, పెన్షన్ స్కీమ్ అంటారు, కానీ వాళ్ళకు ఆ అవ్వకు ఎవరి దగ్గర పోవాలి? ఇప్పుడు సపోజ్ వాళ్ళకు ఆ ఫామ్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఒకవేళ ఫామ్ దొరికినా కానీ ఎట్లా రాస్తారు, రాసినా కానీ ఎవరికి ఇస్తారు, దాని సపోర్టింగ్ డాక్యుమెంట్. నా ఆఫీస్కి రండి, మీకు Aadhaar card, ration card, PAN card, voter I D మొత్తం సమకూర్చి మీకు ఆ పెన్షన్ ఏదైతే ఉందో వచ్చే వరకు మేము శ్రమిస్తాము. మేమంటే ఏంటిది, ఇప్పుడు నాయకుడు నాయకుడు ఇంట్లో ఎంతమంది పనిచేస్తారు? దాదాపు ఇరవై ఐదు మంది. నా దగ్గర అట్లా ఉండదు. నేనేం చేస్తాను, ఆ ఇరవై ఐదు మందిని తెచ్చి ఆఫీస్లో పెడతాను. దేనికి? సర్వీస్ చేయడానికి. ఈ ఇరవై ఐదు మంది వీళ్ళందరికీ సర్వీస్ చేయాల్సిందే. ఇది నాయకుడు లక్ష్యము. నాయకుడు అంటే ప్ర ప్రజలకు న్యాయం చేయాలి, వాడే నాయకుడు. రెండో హామీ రోడ్లు. ఇప్పుడు నాకు తెలిసి చాలామందికి బాడీ పెయిన్స్ ఉంది, ఉందా లేదా? ఎందుకు ఉంది? ఎందుకంటే రోడ్లు తక్కువ, గుంతలు ఎక్కువ, అన్ని పుచ్చిపోయిన రోడ్లు. ఇవి రోడ్లు అనొద్దు మనము, పుచ్చిపోయిన రోడ్లు. ఎందుకంటే వీళ్ళు గెలుస్తారు, మర్చిపోతారు. కానీ మా ఇప్పుడు నేను చేసే పనులు ఏంటంటే, నా డివిజన్లో ఎవడైనా రోడ్డు తువ్వాలంటే పర్మిషన్ తీసుకోవాల్సిందే, నా పర్మిషన్. ఎందుకు? వాడు వచ్చి పైప్ వేసేస్తాడు, మళ్ళీ మట్టి పూడ్చేసి వెళ్ళిపోతాడు. అది కాదు మనకు కావాల్సింది. మట్టి పూడ్చిన తర్వాత నా మనిషి, నా టీం వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వాని కాంట్రాక్ట్ లీడర్ వానికి రిటర్న్ ఇవ్వబడును. ఇది సెకండ్ హామీ. ఇంకొకటి, ఆడవాళ్ళు చాలామంది ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే బాధపడుతుంది, భయం పడుతుంది, ఆలోచిస్తారు. ఇప్పుడు మగవాళ్ళు మనకేముంటుందంటే బయటికి రాగానే మనకు గోడు ఉంది, చెట్టు ఉంది, పుట్టు ఉంది, ఎక్కడైనా యూరిన్ చేసుకోవచ్చు. కానీ ఆడవాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళు బయట రావాలంటే చాలా ఆలోచించాలి. వాళ్ళ గురించి free toilets for women, maintained only by women, well designed. Well designed ఎట్లా అంటే వాళ్ళకు ఈవెన్ కొందరికి మంత్లీ పీరియడ్, సైకిల్ పీరియడ్ ఉంటుంది, దాన్ని స్పేషియస్గా కట్టేసి వాళ్ళకు ఫ్రీ టాయిలెట్ ఫర్ విమెన్. ఇంకా ఈ మూడు ఆఫీసులలో మనకు టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది. ఇంకా ఆ ఫ్రీ టాయిలెట్ ఫర్ విమెన్ అనేది ఈ ఫోన్లో కూడా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ ఎంత దూరం ఉన్నా సరే బ్రౌజ్ చేసుకుని వచ్చి వాళ్ళు వాడుకోవాలి. కేవలం వాళ్ళ గురించే ఈ ఫ్రీ టాయిలెట్ ఫర్ విమెన్ అనేది.
మీరే చెప్తారా సార్, పబ్లిక్ టాక్ కూడా వింటారా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇది.
ఇంకొకటి, నాయకులు ఏం చేస్తారంటే చాలా మటుకు ఓటు హక్కు ఉన్న వాడికే ఓటు ఇస్తారు, అడుక్కుంటారు వచ్చి. ఓటు ఉన్నవాడికే ఓటు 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 హక్కు అని చెప్పి వాళ్ళ దగ్గర పోయి అడుక్కుంటారు. అదే బిచ్చగాడిని అడగరు. నేనేం చేస్తున్నానంటే ప్రతి బిచ్చవాళ్ళకు అడుగు, బిచ్చవాడు కూడా అనొద్దు మనము, వాళ్ళకు Aadhaar card, ration card, PAN card, voter I D, వాళ్ళకు కూడా ఓటు హక్కిచ్చి వాళ్ళకు కూడా ఒక సిటిజన్గా వాళ్ళకు కూడా ఒక గుర్తింపు రావాలి, వాళ్ళ డిగ్నిటీ పెరగాలి. ఎన్నాళ్ళు మనం కేవలం ఓటు ఓటు ఇచ్చేవాడికి ఓటు అడుగు అడుక్కుంటామా? ఓటు లేని వాళ్ళని అడగమా? వాళ్ళకు కూడా హక్కు ఉంది, వాళ్ళు కూడా మన భారతీయ పౌరులే, మన దేశంలో పుట్టిండ్రు కాబట్టి వాళ్ళకు కూడా హక్కు ఉంది మనలాగానే జీవించాలని చెప్పి. కనీసం వాళ్ళ డిగ్నిటీ పెరిగిన తర్వాత వాళ్ళు అడుక్కోరు. వాళ్ళు ఒక ఆ ration card, PAN card, Aadhaar కార్డుతో పాటు ఒక రెండు వేలు పింఛన్ ఇస్తే వాళ్ళు కూడా ఎక్కడ అడుక్కోకుండా ఉల్టా వాళ్ళు ఏదైనా సంప చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మనకు తోడుపడతారు. ఇది నా చిన్న ఆశయం అండి. ఇంకొకటి, ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం ఏం హాయిగా నిద్రపోతాం డైలీ ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు. కానీ పేదవాడు నిద్రపోయేది కేవలం ఐదారు గంటలు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లో హిట్ ఉంటుంది, నెట్ ఉంటుంది, జెట్ ఉంటుంది. కానీ పేదవాళ్ళ ఇంట్లో ఏది ఉండదు, ఏది ఉన్నా కానీ పనిచేయదు. ప్రతి పేద ఇంటికి నెట్ అనేది పెట్టవడం జరుగుతుంది. ప్రతి పేద ఇంటికి ఎక్కడున్నా సరే వాళ్ళ కిటికీకి కానివ్వండి, వాళ్ళ వెంటిలేషన్ వెంటిలేషన్స్ కానివ్వండి, ప్రతి పేద ఇంటికి నెట్ కనీసం వాళ్ళు ఎనిమిది గంటలు హాయిగా పడుకోవాలని చెప్పి చిన్న ఆశ ఉంది వాళ్ళ మీద. ఇలాంటిదండి. చెప్పండి, అడగండి.
నెట్ అంటే
అది నెట్ దోమలు రాకుండా, దో దోమలు నెట్.
దోమలు రాకుండా. ఎస్ ఎస్ అదే డౌట్.
ఎందుకంటే నేను పెద్ద పెద్ద హామీలు చెప్తలేను, ఫ్లైఓవర్ వేస్తాను, మీ ఇంటి ముందు గ్రీన్ కార్పెట్ పరుస్తాను చెప్తలేను.
అవునా?
కనీస వస్తువులు ఏదైతే గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర ఉంది ఇవ్వాలని చెప్పి, కానీ అడిగేవాడు లేడు, గవర్నమెంట్తో పోరాడేవాడు లేడు. ఎందుకంటే నాయకుడు ఈరోజు గెలిచిండు అనుకోండి, రేపు వస్తాడా? రాడు. ఎందుకంటే వాళ్ళకు సీఎం మీటింగ్, పిఎం మీటింగ్ ఉంటుంది, రెగ్యులర్ డైలీ ఉంటుంది.
నేను మధ్యలో వచ్చిన సార్, పేరు చెప్పండి సార్.
నా పేరు ఆరోగ్య స్వామి జోసెఫ్ అండి,
అది
సార్ సార్ ఒక్కసారి ఇంట్రడక్షన్ అంట చేస్తారా?
మాగంటి కాదు. చెప్పండి.
ఇంట్రడక్షన్, మీ ఇంట్రడక్షన్ ఒక్కసారి.
నా పేరు ఆరోగ్య స్వామి జోసెఫ్, నేను సికింద్రాబాద్ మారేడుపల్లి వాసిని. కానీ నేను హైదరాబాద్ మన జూబ్లీహిల్స్లో పోటీ చేయడి చేయడానికి వచ్చాను,
ఇండిపెండెంట్.
ఇండిపెండెంట్ క్యాండిడేట్.
మరి గోపీనాథ్ గారి ఫోటో ఎందుకు పెట్టారు?
ఆయన మరణించారు. ఇప్పుడు ఈయన వల్లనే కదా ఈరోజు ఇంతమందికి అవకాశం దొరుకుతుంది పోటీ చేయడానికి, బరిలో దిగనికి. ఎవరైనా చేశారా? నేను మొదటి వ్యక్తిని. ఎందుకంటే ఆయన వల్లనే ఈరోజు ఇంతమంది బయటకు వచ్చి నామినేషన్ చేసుకుంటారు.
చాలా మంది కూడా పోటీ చేస్తారు.
కనీసం ఒక్కరికైనా వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చేశారో లేదో తెలియదు, కానీ ఎవరైనా కొంచెం మనసు పెద్ద చేసుకుని ఆయన నివాళులు అర్పిస్తే ఆయన ఆత్మ శాంతిస్తుంది, ఆయన ఆత్మ శాంతిస్తే బహుశా నన్ను ఎంచుకుంటామేమో, అది కూడా అది అది కూడా ఉండొచ్చు ఉండొచ్చు.
ఈ రోజుల్లో డబ్బులు లేని
ఇం ఇంకొకటి అండి, సెటిలర్స్ ఇష్యూ. నేను ఆల్రెడీ సెటిలర్స్ గురించి అనేక సందర్భంలో మాట్లాడడం జరిగింది. వాడు ఉండొద్దు, వీడు ఉండొద్దు అనే నినాదాలు ఎక్కువచ్చింది. అందుకే ఈ సెటిలర్స్ ఇష్యూ ఇక్కడ ఆంధ్రలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే మనం భారతీయులము, ఎవడో పొమ్మంటే పో పోనీకి మనము బయట దేశం కాము. అందరం కలిసిమెలిసి బతకాలి, కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు జెన్జీ జెన్జీ అంటారు. జెన్జీ అంటే ఏంటిది? జెన్జీ అంటే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్. వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటిది? We citizen shall respect Gen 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 Z culture, should be prime concern, stand, support, encourage, empower, unite Gen Z to fo focus on helping and creativity, developing of society, creating awareness and tolerance కూడా ఉండాలి జెన్జీకి. జెన్జీ అంటారు కానీ టాలరెన్స్ ఉండాలి. జెన్జీ అంటే టాలరెన్స్ ఉంటేనే వాడు జెన్జీ. అలాగే స్ప్రెడింగ్ లవ్, ప్రేమను పంచాలి. రెస్పెక్ట్ కల్చర్, ప్రతి కల్చర్ని వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి. అలాగే రెస్పెక్ట్ ఎల్డర్స్ ఆల్సో, పెద్దవాళ్ళు కూడా వాళ్ళు గౌరవించాలి. అది జెన్జీ ట్రెండ్. కానీ కొందరు ఏం చేస్తారంటే కొందరు తప్పుదారు వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకు మనమున్నాము. మనం ఎవరు? జెనెక్స్. జెనెక్స్ మనము, జెనెక్స్ మనము. ఆ జెనెక్స్ జెన్జీని కంట్రోల్ చేయాలి. జెనెక్స్ని కంట్రోల్ చేయాలంటే జెన్ జెన్జీని కంట్రోల్ చేయాలంటే జెనెక్స్ మనం ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళని అభివృద్ధి బాటలో మనము రేపు ఈ దేశాన్ని ఆ జెన్జీ చేతిలో పెట్టాలంటే ఖచ్చితంగా మనం వాళ్ళ వెంబడి ఉండాలి. వాళ్ళు ఏమేం చేస్తున్నారో నిఘా పెట్టాలి వాళ్ళ మీద. ఏదో Gen Z Gen Z culture, Gen Z trend కాదు, కుదరదు. ఇప్పుడు చాలామంది కూడా అన్నారు, ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయింది, పాకిస్తాన్ అయింది, శ్రీలంక అయింది, బంగ్లాదేశ్ అయింది, నెక్స్ట్ ఇండియా అన్నారు. పోల్ తీస్తా ఎవడన్నా ఇండియా జోలికి వస్తే. ఇండియా ఇండియా నేపాల్ చాలామంది అన్నారు. నేపాల్ తర్వాత నెక్స్ట్, నెక్స్ట్ కాదురా లాస్ట్ అది. నేపాల్ లాస్ట్, ఇండియా ఎప్పుడు నెక్స్ట్ కాదు అది. India, we have to save India. ప్రతి ఒక్కరు పౌరులు మీ మీ బాధ్యత ఇది. ఇండియాని కాపాడుకునే బాధ్యత మీ అందరిది. మాకెట్లుందో మీరు కూడా కాపాడుకోవాలి. ఎవడైనా నెక్స్ట్ అంటే వాడిని చెప్పుతోడు కొట్టండి. ఇది మీ అందరి హక్కు. లేకపోతే మనం బతకలేము. ఇది నా చిన్న మొర మీకు. అడగండి ఏమన్నా.
ఏం చేస్తారు సార్? వర్క్ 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 ఏం చేస్తారు?
సోషల్ సర్వీస్ చేస్తుంది.
సోషల్ సర్వీస్ అంటే
సార్ మీరు జూబ్లీహిల్స్ అడగాల?
అడగండి అడగండి అడగండి.
సార్ మీరు జూబ్లీహిల్స్లో నిలబడుతున్నారు ఇండిపెండెంట్గా, చాలా సంతోషము. బాగంటి గోపు గారి గారి ఫోటో దగ్గర నిలబడ్డారు.
అవును సార్.
ఆయన అభిమానేనా?
సార్ అభిమాని,
అభిమానే అంటే రాజకీయ పరంగా అభిమానా లేకపోతే వ్యక్తిగతంగా అభిమానా?
వ్యక్తిగతంగా అభిమాని, రాజ్య రాజ్యాంగ పరంగా కూడా అభిమాని. ఎందుకంటే ఆయన
అటువంటప్పుడు మీరు సేవ చేయాలనుకున్నప్పుడు ఆయన లేరు, మీరు బరిలో దిగాలనుకుంటున్నారు కాబట్టి
ఖచ్చితంగా మీ మీలాంటి సపోర్ట్ కావాలి నాకు. మీరు సపోర్ట్ చేస్తా అంటే ఏమని చేయొచ్చు మనం.
సపోర్ట్ కావాలి అంటే
ఎందుకంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది, పథకాలంతా దాచిపెడుతుంది, పథకాలు దాచిపెడుతుంది, పథకాలు బయట పెడుతుంది, కానీ ప్రజలకు అంతలేదు. అది ఆ ప్రజలకు అందాలంటే మనము, నేను ఇలాంటి వాళ్ళ
నువ్వు పుస్తకాలు తీయకు సార్, నువ్వు చెప్పండి, మీరు అట్లా చూసి చెప్పకండి,
చెప్పండి లేలే
ఆ, ఆయన
డైరెక్ట్గా చెప్పండి.
నేను ఏం చేస్తున్నా అంటే ఇలాంటి ఫైల్
మ్యానుఫ్యాక్చర్ చెప్తున్నారా? ఓకే.
ఇప్పుడు ఇలాంటి ఫైల్ ప్రతి పౌరుడికి రావాలి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, ఆధార్ కార్డు ఉంటే పాన్ కార్డు ఉండదు, పాన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉంటే ఓటర్ ఐడి ఉండదు.
మీరు
ఉన్నా కానీ ఎక్కడ ఉంటుంది, ఒకటి అల్మారి కింద ఉంటుంది, ఫ్రిడ్జ్ వెనుక ఉంటుంది. అట్లా కాదు, నేను ఇట్లా చేసిస్తాను మీకు, ఇట్లా చేసిస్తా, అట్లా కాదు మంచం కింద ఒకటి, ఫ్రిడ్జ్ కింద ఒకటి, అట్లా కాదు. మీకు ఒక ప్రాపర్ ఫైల్ చేసిస్తాను. ఇంకా సర్వీస్ చేయడానికి ఆ ఎవరైతే ముప్పై ఐదు మంది స్టాఫ్ ఉంటారో ఆ స్టాఫ్ కేవలం మీకు సర్వీస్ చేయడానికే, ప్రజలకు సర్వీస్ చేయడానికే, నాకు సర్వీస్ కాదు, నాకు వద్దు. నేను టూ వీలర్ కూడా I'm happy. నాకు టూ వీలర్లో వస్తాను, టూ వీలర్లో పోతాను. కావాలంటే ఎప్పుడైనా ఎవరైనా అభిమానులు నాకు హెల్ప్ చేస్తా అంటే వాళ్ళతో తిరుగుతాను, అంతేగాని నాకు త్రీ వీలర్ ఆశ లేదు. ఎందుకంటే నాకు బతకాలంటే నేను వాకింగ్ కూడా రెడీగా ఉన్నా.
సార్, ఈ రోజుల్లో ఎంతో డబ్బు ఉంటే కానీ ఎమ్మెల్యేగా పోటీ చేయలేరు. మీరు ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారు?
మీరు ఉన్నారు కదా, మీరు ధైర్యం ఇస్తే చేస్తాను.
ఆ, ఈ-
మీరు ధైర్యం ఇస్తా అంటే చాలు, ఎవడైనా కానీ. చెప్తున్నా కదా, సీఎం ఆఫీస్లో కూర్చుంటా.
మళ్ళీ ఎవడైనా కాను అనే మాట మాత్రం ఘోరమండి.
సారీ, ఓకే, సరే, ఓకే, ఎవరైనా కానీ అన్న అన్న ఓకే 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 సరే సరే ఓకే
ఎవరైనా కానీ అనాలి, ఎవడైనా కానీ అనేది మాత్రం అది తప్పు.
ఓకే ఓకే తప్పు ఒప్పుకుంటున్నాడు కదా, కొన్ని కొన్ని మాటల్లో ఫ్లోలో పోతాయి.
ఓకే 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 సో అది అయితే ఎవరైనా కానీ నేనేం చేస్తాను,
వస్తాయి, అదే తడపడకుండా మాట్లాడాలి.
ఎస్,
పబ్లిక్ ఏది చందాల్లో సార్ ఒక్క నిమిషం అయ్యగారు బ్రదర్, పబ్లిక్కి జనతాకు ఏమేం కావాలో అది తెచ్చే బాధ్యత నాది.
రాజకీయ నాయకుడు అన్నప్పుడు తడపడద్దు.
సీఎం గారి దగ్గర కూర్చొని, ఎందుకంటే ఇండిపెండెంట్ క్యాపిట్ క్యాండిడేట్ కాబట్టి. ఇప్పుడు ఒక పార్టీ తరఫు నుంచి ఉంటే ఏమవుతుంది, పార్టీ నాయకుని పోయి అడగాలి, వాడు ఒప్పుకుంటాడో ఒప్పుకోడో తెలియదు, ఒప్పుకున్నా సరే ఆ ఫైల్ కదలదు. ఇక్కడ అట్లుండదు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ అంటే ఖచ్చితంగా పబ్లిక్, సీఎం, ఫైల్ అంతే, మూడే ఉంటుంది. ఇక్కడ ఒప్పుకునే నాయకులు వాని పోయి అడగాలి, వీని పోయి అడగాలి అనే అవసరమే ఉండదు మనకు.
ఇలాంటి రోజుల్లో మిమ్మల్ని.